హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ టమాటా గోంగూర పచ్చడి చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి కర్రీస్ ఏం లేనప్పుడు పచ్చిమిర్చి, టమాటా, గోంగూర ఉంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంతకుముందు కూడా గోంగూర పచ్చడి చేసిన, రోటి పచ్చడి చేసిన, పల్లీలు కానీ వేసి ఇది మళ్ళీ ఒకసారి వేరే రకంగా చేసాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అని వేసుకొని తిన్నామనుకో సూపర్గా ఉంటుంది. నెయ్యి వేసుకొని తినే వాళ్ళైతే నెయ్యి వేసుకొని తిన్నారనుకో ఇంకా రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటారు. ఈ గోంగూర టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈ గోంగూర టమాటా పచ్చడి మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, మంచిగా కుదురుతుంది కూడా. మీరు లాస్ట్లో కావాలనుకుంటే పోపు పెట్టుకోవచ్చు. నేనైతే అప్పుడే ఆయిల్ ఎక్కువ వేసేసినాను కాబట్టి పోపు అవసరం లేదు. నెక్స్ట్ అయితే కళాయి పెట్టేసుకున్నా. కొంచెం లోతైన కళాయి తీసుకుంటేనే బాగుంటుంది మనకి పచ్చడి కోసము. ఆయిల్ అయితే పోసేసుకోవాలి, ఒక 4 స్పూన్లు కానీ పోసేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, వెల్లుల్లి రెబ్బలు అయితే కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒకటైతే మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని దీంట్లో కట్ చేసుకొని వేసుకున్నా, లావుగానే వేసుకున్నా, పచ్చడి కదా చిన్నగా కట్ చేసి వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇవైతే వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయితే, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మిర్చి అయితే పండు మిర్చి తీసుకున్నా, బాగా కారం ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువనే తీసుకున్నా పచ్చడి కోసం నేను. మీరు ఇంకా పచ్చడి ఎక్కువ చేసుకోవాల్సి వస్తే ఇంకా కొన్ని ఎక్కువనే తీసుకోవచ్చు. నేను ఒక 10-15 తీసుకొని ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నా. వేసుకొని ఇది కలర్ చేంజ్ చేసుకోవాలి. ఇవైతే వేసేసుకొని కలిపేసుకోవాలి. మనకి ఇవి పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై కావాలా, ఇది ఆయిల్లోనే మంచి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇవైతే మంచిగా ఫ్రై కావాలి ఆయిల్లోనే. పచ్చిమిర్చి అయితే ఇలా కలర్ చేంజ్ అయింది కదా, కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే టమాటాలు అయితే ఒక 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని కట్ చేసుకున్నా, లావుగానే కట్ చేసుకున్నా. ఫస్ట్ అయితే కొద్దిగానే వేసుకున్నా, వేసేసుకొని కలిపేసుకోవాలి పచ్చడి. లైట్గా టమాటాలు అయితే ఇట్లా మగ్గినాయి కదా, ఇప్పుడైతే కల్లుప్పు వేసుకోవాలి, దొడ్డుప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని టమాటా అనేది కొంచెం మగ్గేదాకా మగ్గించుకోవాలి. లైట్గా మగ్గితే సరిపోతుంది, ఎక్కువ మగ్గాల్సిన అవసరం ఏం లేదు. ఇవైతే టమాటాలు ఇలా చిన్న కొద్దిగా మగ్గినాయి కదా, గోంగూర అయితే తీసుకున్నా నేను. గోంగూర అయితే తీసుకున్నా, కొద్దిగానే ఉంది. నేను దానికి సరిపోయేటంటే తీసుకొని కడిగేసుకొని దీంట్లో వేసేసుకుంటున్నా, వాటర్లో కడిగేసి.
ఇదైతే వేసేసుకొని మూత పెట్టి గోంగూర అనేది కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇదైతే వేసుకున్నాం కదా, కలిపేసి పెట్టుకున్నాము. దీంట్లో గోంగూరలో వచ్చే వాటరు, టమాటా ఉన్న వాటరు మొత్తం దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకొని, మనం చింతపండు గిట్లా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ గోంగూర టమాటా అది పులిపే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మూత పెట్టేసుకోవాలి. పచ్చడి అయితే ఇలా ఉడుకుతుంది కదా, వాటర్ అంతా దగ్గరకు అయింది. ఇంకో కొంచెం ఉడికితే సరిపోతుంది, మరి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే వాటర్ కూడా పోసి ఉడికించుకోవచ్చు. కాకపోతే వాటర్ పోసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. అయిపోయింది. మీరు కావాలనుకుంటే ఇది రోట్లైనా నూరేసుకోవచ్చు, లేదంటే మిక్సీ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఇప్పుడు ఇందాక ఫస్ట్లో ఒక గిన్నె పెట్టేసిన కదా, లోతైన గిన్నె, అది తీసుకొని దాంట్లో రుబ్బేస్తున్నా. ఎందుకంటే అది నల్లగా కనిపిస్తుందని తీసేసిన దాన్ని. అయితే దీంట్లో వేసేసుకున్నాం కదా, దీంతోనే పప్పు గిట్టు ఉంటుంది కదా, దాంతో ఇలా అనుకుంటే సరిపోతుంది మనకి. మెత్తగా చేసుకోవాలి మనకి పచ్చడి ఎలా ఉంటుందో రోటి పచ్చడి సేమ్ అట్లనే. ఇంతకుముందు కూడా గోంగూర పచ్చడి చేసిన, కాకపోతే అది నార్మల్గా చేసిన, ఇది గోంగూర టమాటా పచ్చడి మిక్స్ చేసి చేస్తాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పచ్చడి అయితే ఇలా మెత్తగా చేసుకున్నాం కదా, ఇలా చేసుకున్నది ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. పచ్చడి అయితే అయిపోయింది కదా. మనం ఇలా కచ్చపచ్చగా నూరుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గోంగూర టమాటా పచ్చడి. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్ తెలియచేయండి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టపడే వాళ్ళు అయితే ఇలా నెయ్యి వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది.